దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందండి. ఈ వీడియో ద్వారా మీకు కొన్ని విషయాలు తెలియపరచాలని ఆశపడుతున్నాను. చాలామంది క్రైస్తవ సమాజంలో బట్టల విషయంలో అభ్యంతరపడుతూ ఉంటారు. అంటే కలర్ డ్రెస్సులు వేసుకున్న వారిని ఒక రకంగాను, తెల్ల దుస్తులు వేసుకున్న వారిని ఒక రకంగాను చూస్తున్నటువంటి సమాజంలో మనం ఉంటున్నాము. అయితే యాకోబు పత్రిక 2వ అధ్యాయము 2 నుంచి 6 వచనాల్లో చెప్పబడినటువంటి మాట, ఒక బీదవాడు ఒక సమాజంలోకి, సమాజ మందిరంలోకి వస్తాడు, ఒక గొప్పవాడు వస్తాడు, ధనికుడు వస్తాడు. కానీ బీదవాడిని ఎక్కడో ఒక మూలన కోసం పెడతారు. ఈ ధనికుడిని తీసుకెళ్ళి ఒక మంచి కుర్చీలో కోసం పెడతారు. సో చూడండి, అక్కడ వేరియేషన్ ఎలా కనిపిస్తుందో. ఈ సమాజంలో కూడా క్రైస్తవులు కూడా తెల్ల బట్టలు వేసుకున్న వారిని ఒక రకంగా చూస్తున్నారు, కలర్ దుస్తులు వేసుకునే వారిని హంగుగా, ఎక్కువగా ఆర్భాటంగా ఉండేవారిని ఒక రకంగా చూస్తూ ఉన్న సమాజం ఇది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మత్తయి సువార్త 5:8లో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. హృదయం శుద్ధిగా ఉంటే సరిపోతుందని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.